ఆ తర్వాత ఈ బడ్జెట్ పైన విపక్ష నాయకులు చేసినటువంటి అంశాలను కొద్దిసేపటి నుంచి నేను పరిశీలిస్తూ ఉన్నాను. సో వాస్తవానికి విపక్షం నుంచి ఒక మంచి కాంప్లిమెంట్ ఏమన్నా వస్తుందేమో గవర్నమెంట్కి, ఈ బడ్జెట్ వాస్తవానికి దగ్గరగా రూపొందించబడ్డటువంటి బడ్జెట్ కనీసం అభినందనన్నా చేస్తారేమో అనేటువంటి ఎదురుచూపు ఇంతసేపు చూసిన అధ్యక్ష. కానీ ఎట్టి పరిస్థితిలో మేము చెడగొట్టినాం కాబట్టి మీరు కూడా చెడగొట్టాలనేటువంటి అంశం కడుపులో పెట్టుకొని మాట్లాడినట్టుగా ఇప్పటిదాకా మాట్లాడినటువంటి నాయకులకు చూస్తూ ఉంటే అర్థమైంది అధ్యక్ష. గత 10 ఏళ్ల నుంచి మేము అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోయినాం. తద్వారా బంగారు తెలంగాణ అయిపోయింది అనేటువంటి అంశాలను కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది అధ్యక్ష. నేను ఒక నిమిషం వాళ్ళు మాట్లాడినటువంటి అంశాలను తీసుకొని తమరి ద్వారా ఈ సభ ముందు ఉంచదలుచుకున్న అధ్యక్ష. ఒకటి, అన్నిట్లలో నెంబర్ 1 చేసుకుంటూ పోయినమాట. అన్నిట్లలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1గా మారిపోయింది అనేటువంటి మాటను వాళ్ళు పదే పదే చెప్పుకుంటూ వచ్చినారు ఇంత ముందుకు. దాంట్లో బంగారు తెలంగాణ అనేది ఒక అంశం. అసలు బంగారు తెలంగాణ అంటే ఏం సార్, నాకు అర్థం కాలే ఇప్పటిదాకా. నాకే కాదు, ఇది ఏ ప్రజానికానికి అర్థం కాలే బంగారు తెలంగాణ అంటే. సార్, నా దృష్టిలో బంగారు తెలంగాణ అంటే మా పేద వర్గాల పిల్లలకు కార్పొరేట్ లెవెల్లో విద్యను అందిస్తే అది బంగారు తెలంగాణ అవుతుంది సార్. మాకు మా పేద వర్గాల బిడ్డలకు కార్పొరేట్ లెవెల్లో వైద్యం అందినప్పుడు అది బంగారు తెలంగాణ అవుతుంది సార్. ఇవి పక్కకు పెట్టి బంగారు తెలంగాణ అనేటువంటి ఒక పదాన్ని సృష్టించి దాని చుట్టూ తెలంగాణ సమాజాన్ని తిప్పి అయిపోయిందని చెప్పి చేతులు దులుపుకొని అవతల పడ్డారు. ఇవాళ నిజంగా 10 సంవత్సరాల పాటు అధ్యక్ష, అటు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ వీళ్ళు సాధించిన ప్రగతి అన్ని రంగాల్లో నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష. దయచేసి మా ఒక సభ్యులు కూడా లేరు కాబట్టి కొంత ఎక్కువ సమయాన్ని తమ ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. వీళ్ళిద్దరు కలిసి అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్రంలో గతంలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ చేసిన ఘనత ఏంటంటే అధ్యక్ష, విద్యా రంగంలో మన తెలంగాణ రాష్ట్రాన్ని విద్యా సామర్థ్యాలలో మొత్తం 36 ఇంక్లూడింగ్ కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి తీసుకుంటే మన స్థానాన్ని 35వ స్థానానికి తీసుకొచ్చారు అధ్యక్ష. 35వ స్థానానికి మన విద్యా ప్రమాణాలు పడిపోయేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు అధ్యక్ష. ఇందులో నెంబర్ 1. ఇక వన మహోత్సవాలు చేసినామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. వన మహోత్సవాలు పర్ఫార్మెన్స్ ఇండెక్స్ విషయం చెప్తా ఉన్నా నేను. వన మహోత్సవాలు మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలోకెల్లా అత్యధిక చెట్లు నరికిన రాష్ట్రం మొన్నటిదాకా మన తెలంగాణ రాష్ట్రమే అధ్యక్ష. ఇక రైతు సంక్షేమం గురించి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. ఒక్కసారి ఎన్సీఆర్బి లెక్కలు చూడండి అధ్యక్ష. రైతు ఆత్మహత్యల సంఖ్య ఏ స్థాయిలో ఉంది, ఎందుకు ఈ ఆత్మహత్యలు పెరిగిపోయినాయి, తెలంగాణ రాష్ట్రం నిజంగా రైతు సంక్షేమ రాజ్యమే అని చెప్పి కేసీఆర్ గారు గతంలో ప్రకటించినట్టుగా ఉంటే 7,800 మంది రైతులు ఎందుకు ఈ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకొని చనిపోయినారు? ఇవాళ ఈ రాష్ట్రంలో రైతు సంక్షేమాన్ని కాంక్షిస్తూ ప్రజాపాలన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత 70,000 పైచిలుకు కోట్లను రైతుల కోసం, రైతుల సంక్షేమం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేసినటువంటి అంశాన్ని మేము ఈ సభ ద్వారా చెప్పదలుచుకున్నాం అధ్యక్ష. ఇంకా అంతేకాదు అధ్యక్ష, ఇక్కడ విద్యా బడ్జెట్ విషయంలో కూడా ఎంతో మారిపోయిందని చెప్పారు అధ్యక్ష. 2014-15లో 1,00,637 కోట్ల రూపాయల బడ్జెట్ పెడితే అందులో 10,963 కోట్లు అనౌన్స్ చేసిరు అధ్యక్ష. పెట్టిన ఖర్చు ఎంత? 6,159 కోట్ల అధ్యక్ష. ఈడ 4,804 కోట్ల రూపాయలు ఖర్చే పెట్టలేదు. ఇక 2015-16 బడ్జెట్లో 11,261 కోట్లు కేటాయింపులు చేస్తే 622 కోట్ల రూపాయలు ఖర్చే పెట్టలేదు అధ్యక్ష, కనీసం ఇయ్యలేదు నిధులు. 2016-17లో 1,30,415 కోట్ల రూపాయల బడ్జెట్ పెడితే అందులో 8.23% ఎడ్యుకేషన్ కానీ కేటాయిస్తే అందులో 1,110 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. ఎడ్యుకేషన్ పట్ల ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎడ్యుకేషన్ పట్ల గత ప్రభుత్వానికి ఎలాంటి చిత్తశుద్ధి లేదనేది అర్థమవుతుంది అధ్యక్ష. ఇక్కడ ఒకటి గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే అధ్యక్ష, మా పెద్దలు గౌరవనీయులు జీవన్ రెడ్డి సాబ్ కాళేశ్వరం గురించి, రైతుల గురించి చెప్పిండు, కొద్దిగా విద్యారంగం గురించి మా నర్సిరెడ్డి సాబ్ చెప్పిండు, అలాగే మా రఘోత్తమన్న వీళ్ళు చెప్పిర్రు, నేను కూడా కొద్దిగా చెప్తా. ఇదే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పేదవాడికి నాణ్యమైన విద్య అందించడానికి నిధులు విడుదల చేయలే పోని, కానీ ఇదే congress party ప్రభుత్వం గతంలో విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది అధ్యక్ష. విద్యా హక్కు చట్టం 2009 సెక్షన్ 12/1/C ప్రకారం 25% సీట్లను ప్రైవేట్ స్కూళ్ళల్లో, కార్పొరేట్ స్కూల్లో పేద వర్గాలకు ఇయ్యాలనేటువంటి చట్టం చేసింది congress party ప్రభుత్వం అధ్యక్ష. దానికి ఫీజులు ఫిక్స్ చేయాల్సినటువంటి బాధ్యత ఆ రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ దీంట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్ ఉంటుంది, 60% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే 40% నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇవాళ నువ్వు పేద వర్గాల వారికి కార్పొరేట్ తరహాలో ఎడ్యుకేషన్ ఇచ్చే స్తోమత లేనప్పుడు ఆల్రెడీ ఉన్న కార్పొరేట్ స్కూళ్ళల్లో ఈ పేద వర్గాల బిడ్డలను చదివించేటువంటి అవకాశం చట్టం కల్పించిన తర్వాత కూడా గత పాలకులు, గత టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒక కమిటీనేసి ఇప్పటి వరకు అసలు ఫీజు రెగ్యులేటరీ కమిషన్ ఏం రిపోర్టే గతిలేదు ఇప్పటిదాకా.
గవర్నమెంట్ ఇచ్చారా?
ఈ గవర్నమెంట్లో కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ తరఫున కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం,
2014 ముందు ఇచ్చారా?
చేస్తాం ఆగరే, మాట్లాడుతుంటే మేము
మాట్లాడుతున్నాం కదా, అది కూడా చెప్తాం కదా, ఎందుకు తొందర ఎందుకు, అది కూడా చెప్తాం కదా, అది కూడా
మీరు ఇస్తే మాకు
తొందర ఎందుకు?
చెప్తాం.
మీరు అడగలేదు కదా 10 ఏళ్ళు అయితే
కేవలం కార్పొరేట్ కాలేజీలతోటి, కార్పొరేట్ వ్యవస్థతోని గత పాలకులు కుమ్మక్కైరు.
10 ఏళ్ళు ఏం చేసిండ్రు మీరు? 10 ఏళ్ళు ఏం చేసిండ్రు మీరు?
ఈ ప్రజల పట్ల కన్సర్న్ ఉంది కాబట్టే congress party ప్రభుత్వం విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చి దాంట్లో సెక్షన్ 12/1/C ప్రకారం 25% సీట్లను పేద వర్గాలకు ఇవ్వాలని చెప్పినటువంటిది congress party ప్రభుత్వం. ఇది పేద వర్గాల కోసం ఆలోచించిన ప్రభుత్వం కాబట్టి ఇది తెస్తే ఫీజు రెగ్యులేటరీ కమిషన్ వేసి నివేదిక ఇవ్వకుండా జాప్యం చేసి శ్రీ చైతన్య నారాయణలతోని అంటగాగినటువంటి గత పాలకులు ఈ అంశం పైన మాట్లాడే హక్కు వాళ్ళకు లేదన్న విషయాన్ని చెప్తారు.
మీరు ఆగింది మీరు,
100%
తొందర ఎందుకు పడుతున్నారు?
తొందర ఎందుకు, తప్పకుండా చెప్తాం, తప్పకుండా చెప్తాం.
తొందర ఎందుకు పడుతున్నారు?
అవును, శ్రీ చంద్రనారాయణతో అంటగాగింది మీరు,
ఇవాళ మీ ఇప్పుడు ఎవరు కాగిరు అనేది ఇక్కడ
చేసింది మీరు.
వాస్తవాలు కనబడుతున్నాయి.
అధ్యక్ష వాళ్ళకు సహజంగానే బాధ అనిపిస్తుంది కొంత.
మాకేం బాధ, మాకేం మీరు ఇంప్లిమెంట్
ఎందుకంటే వాళ్ళ బాధ చూస్తూ ఉంటే మాకు అర్థమవుతుంది అధ్యక్ష.
చేస్తాం, మీరు చేయలేకపోయారు కదా, ఎందుకు తొందర పడుతున్నారు?
మీరు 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 చేస్తే
మీరు చేయలేకనే అధ్యక్ష మొన్న వీళ్ళతో కాదని చెప్పే తెలంగాణ రాష్ట్ర ప్రజలు భావించి మీరు వద్దాయ అధికారంలో కానీ మాకు అప్పచెప్పినారు అధ్యక్ష. ఇవాళ ప్రజలు కూడా అదే చెప్పిర్రు, మీరు చేయలేరు అనేది ప్రజలు డిసైడ్ అయిపోయి మాకు అప్పచెప్పిరు కాబట్టి మేము ఈ అధ్యక్ష, మేము ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నాం అధ్యక్ష. గతంలో చేసినటువంటి నెంబర్ 1 కార్యక్రమాలు అసలు సచివాలయానికి రాకుండా ఈ దేశంలో గన్ని రోజులు ఉన్నటువంటి స్థానంలో నెంబర్ 1 మన కేసీఆర్ గారే కదండి అప్పట్లో.
లంక బిందెల కోసం ఎతికింది మీరు, మన సచివాలయం రాలేదంటున్నారు.
మీరు వచ్చి చూసిరా లంక బిందెల కోసం ఎత్తినామని?
సచివాలయం కట్టిన మీరు, సచివాలయం
అయ్యా
మీరు చూసిందా?
మీరు సచివాలయం కట్టొద్దన్నది మీరు, మళ్ళీ ఇవాళ కూర్చుంటున్నారు అందులో పోయి.
సచివాలయం మీ ఇంట్లోకి వెళ్ళి కట్టలే పైసలు, ప్రభుత్వం సొమ్మది,
మీరు కట్టొద్దని చెప్పింది మీరు, సచివాలయం
సచివాలయము ఆ తర్వాత
ప్రభుత్వం సొమ్మది, మీ ఇంట్లో సొమ్ము కాదు,
కట్టొద్దన్నది మీరు.
ఇంకొక నిర్మాణమైనా కూడా అయ్యా, ఏ నిర్మాణమైనా కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేటువంటి నిర్మాణాలే.
ఆ విషయం ముందు చెప్పాలి,
అది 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 ఒక అది గుర్తుంచుకోవాలి విపక్ష నాయకులు.
మీ ఇంట్లో సొమ్ము కాదన్నా, ప్రభుత్వ సొమ్మది.
చెప్పాలి.
ఇక్కడ అధ్యక్ష, ఇంకా తలసరి ఆదాయం విషయంలో కూడా జిఎస్డిపిలో కూడా మన తలసరి ఆదాయం పెరిగిపోయింది, 3,25,000కు వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు అధ్యక్ష.
ప్లీజ్ మాట్లాడినండి, మాట్లాడండి, మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి.
ఒక ఇంట్లో నలుగురు ఉంటే అధ్యక్ష, నలుగురి తలలు ఒక దగ్గర వేస్తే దాదాపు 12 లక్షల రూపాయలు కావాలి అధ్యక్ష. మరి రేషన్ కార్డు 2 లక్షల స్లాబ్ ఉంటే 80 లక్షల రేషన్ కార్డులు ఎట్లుంటాయి అధ్యక్ష? ఒక్కటి కూడా ఉండొద్దు కదా. ఏది మరి మీ అభివృద్ధి? మీరు చెప్పిన లెక్కలేవి?
96 లక్షలు
మీరు గతంలో చెప్పిందంతా డొల్లా అన్న విషయాన్ని స్పష్టంగా
ప్లీజ్
ఆయన తప్పుడు లెక్కలు చెప్పొద్దు, 96 ఉన్నాయి.
మేము చెప్పదలుచుకున్నాం.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడేటప్పుడు మీకు అవకాశం ఇస్తాం, మాట్లాడండి.
మీరు మాట్లాడండి అధ్యక్ష, మీరు మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడండి, మేము కాదంటలేం.
Don't please, no cross talk.
ఇక శాంతి భద్రతల విషయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. దాని గురించి నేషనల్ క్రైమ్స్ రికార్డ్ బ్యూరో లెక్కలు ఒకసారి చూస్తే వాళ్ళు చెప్తారు అధ్యక్ష. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి గతంలో వచ్చిన వాళ్ళకు వచ్చిన అవార్డులు అధ్యక్ష. అవి దాచిపెట్టి అనేకమైన అవార్డులు మాకు వచ్చినాయని చెప్పి చెప్తా ఉన్నారు అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది అధ్యక్ష, అప్పుల కుప్పగా మారిపోయింది. ఎవడు కట్టాలి అధ్యక్ష ఈ అప్పులన్నీ? తెలంగాణ ప్రజలు కట్టాలి. ఆస్తుల సంగతి అయ్యా, కాళేశ్వరం మీద పెట్టినటువంటి అప్పులు పెద్దలు గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టుగా తమ్మిడిహట్టి నుంచి ఎల్లంపల్లికి 21 మీటర్లు ఎత్తిపోస్తే ఒడిసిపోయేటువంటి ప్రాజెక్టును 100 మీటర్ల కిందికి తీసుకొచ్చి మేడిగడ్డ దగ్గర కట్టి తద్వారా ఇవాళ ఎందుకు పనికిరాని ప్రాజెక్టుగా దాన్ని తయారు చేసినారు.
అప్పుడు రెండు ప్రభుత్వాలు మీరే ఉండే, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్.
మహారాష్ట్ర ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడతా అధ్యక్ష. మహారాష్ట్రలో ముంబైకి పోయి మహారాష్ట్ర ముఖ్యమంత్రితో కూర్చొని బిర్యానీ తిని తక్కువ లెవెల్కు నేను ఒప్పుకుంటున్నా అని చెప్పి ఈడ ఒంటెలతో ఊరేగించుకొని వచ్చినటువంటి గత పాలకుడు, గత ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? మరి ఆ ప్రకారం తమ్మిడిహట్టి కాడే ఎందుకు కట్టలేదని నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష.
ఎందుకు కట్టలేదు? మీరు కట్టొచ్చు కదా, రెండు గవర్నమెంట్
ఇప్పుడు ఖచ్చితంగా కట్టి చూపెడతాం. ఒక అంతేకాదు ఆదిలాబాద్ జిల్లాలో తమ్మిడిహెట్టి దగ్గర కడతాం, 2 లక్షల అదనపు ఆయకట్టును ఆదిలాబాద్ జిల్లాకి ఇస్తాం. ఆ తర్వాత ఎల్లంపల్లికి కూడా దాని ద్వారానే మేము పంపించేస్తామని చెప్పి మేము గతంలో కూడా నిర్ణయం తీసుకున్నాం. congress party ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటుంది అధ్యక్ష. నీటిపారుదల రంగం కొత్తగా వాళ్ళు ఏమనంటే కోటి ఎకరాల మాగాణం చేసినామంటారు అధ్యక్ష. తెలంగాణలో సాగుయోగ్యమైన భూమి సంగతి మీ అందరికీ ఎరికే. కాలువలతో నీళ్ళు వస్తున్నాయని చెప్తారు. కాలువలతో నీళ్ళు వచ్చినాక కరెంటుతో ఏమైనా పని ఉందా అధ్యక్ష? వాళ్ళు గతంలో చెప్పినటువంటి మాట కాలువల ద్వారా నీళ్ళు వస్తాయని చెప్పినారు. కాలువల ద్వారా నీళ్ళు వచ్చిన తర్వాత కరెంటు మోటార్లతో ఏం పని ఉండే? కానీ 26 లక్షల పంప్ సెట్ మోటార్లు నడిచినాయి అధ్యక్ష. వాళ్ళు చెప్పినటువంటి మాట శుద్ధ అబద్ధం. 10 ఏళ్ల పాటు కేవలం మసిబూసి మారడికాయ చేసి
నీళ్లు లేకుండా చేస్తే ఎట్లా నడుస్తాయి?
ఏంది
మీరు నీళ్ళే లేకుండా చేస్తారు. పంపులు ఎట్లా నడుస్తాయి? మేము నీళ్ళు ఇచ్చినాం కాబట్టి పంపులు నడుస్తా ఉన్నాయి.
అధ్యక్ష? అధ్యక్ష ఇంకా మీరు ఏ సబ్జెక్ట్ అయినా చెప్పురు అధ్యక్ష, ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ల కాలంలో
సార్ ఉన్నదే మాట్లాడడానికి ఏ సబ్జెక్ట్ ఏంది? ఉన్నది ఎందుకు?
ఎందుకు ఉన్నదే మాట్లాడడానికి మీరు అధ్యక్ష?
దయచేసి
ఇదే నల్గొండ జిల్లా, ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లాలో హరీష్ రావు గారు అక్కడికి పోయి సూర్యాపేటకు పోయి కాళేశ్వరం మొదటి ఫలితం సూర్యాపేటకు వచ్చిందని చెప్పిండు.
కార్యవారం
ఇక్కడ వాస్తవానికి జరిగింది ఎస్ఆర్ఎస్పి నుంచి వచ్చినటువంటి flood flow canal, Kakatiya canal ద్వారా మాత్రమే నీళ్లు వస్తా ఉన్నాయి. ఇలా కాళేశ్వరం ద్వారా ఒక్క సుక్క కూడా రాలేదు అధ్యక్ష. సముద్రంలో దోశ నీళ్లు పోసి ఇదంతా మాదే అని చెప్తా ఉన్నారు అధ్యక్ష. వీళ్ళ కాళేశ్వరం కథ అది. వీళ్ళ విద్యుత్ రంగానికి సంబంధించి ఇలా తెలంగాణ రాష్ట్రంలో 17,500 మెగావాట్ల విద్యుత్ స్థాపిత సామర్థ్యం ఉంది అధ్యక్ష. వీళ్ళు గట్టిగా వాడింది కేవలం 9 నుంచి 11,000 లోపు మాత్రమే మెగావాట్లను వాడిరు అధ్యక్ష. ఇది వాడనటువంటి వాళ్ళు దేశంలో ఇంత కరెంట్ ఉత్పత్తి అవుతా ఉంది, అంత అవుతా ఉందని చెప్పారు. ఇక్కడ పెట్టినటువంటి ఏదైతే ఏది మన థర్మల్కి సంబంధించినటువంటిది ఇండియా బుల్స్ కంపెనీ అధ్యక్ష, గతంలో చేసినటువంటి ఆ టెక్నాలజీ ఇక్కడ పనికి రాదని ఆడ పాడేసిపోతే ఆ వాళ్ళతోని లోపాయకార ఒప్పందం చేసుకొని ఇవాళ తెలంగాణకు విదేశీ బొగ్గుతోటి అధ్యక్ష, ఇక్కడే మనం ఏం అనుకుంటా ఉన్నాం, తీసుకుపోయి నల్గొండ కాడ బొగ్గు లేదు, కడప కాడ బొగ్గు లేదు అనుకుంటున్నాం అధ్యక్ష. విదేశీ బొగ్గు తెస్తే నడిచేటువంటి టెక్నాలజీని కేసీఆర్ గారు ఆడ దిగుమతి చేసిరు అధ్యక్ష. ఈ రకంగా అన్ని రకాలుగా తెలంగాణ విధ్వంసానికి పాల్పడి ఇవాళ తెలంగాణ మీద మొసలి కన్నీరు గారుస్తుంటే ఇది వాస్తవానికి 10 ఏళ్ల కాలంలో జరిగినటువంటి విధ్వంసం 60 ఏళ్ల కాలంలో కూడా ఎన్నడూ జరగలేదు అధ్యక్ష. ఇవాళ అవినీతిలో గతంలో కేసీఆర్ గారి ఫ్యామిలీ కంప్లీట్గా అన్ని పథకాల్లో వాళ్ళు కాలు కాదు కదా మొత్తం దుంకిర్రు అందులోకి ఎక్కడికక్కడ. ఇవాళ congress party ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి పైసకి జవాబుదారీగా వ్యవహరిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి అంశాన్ని ప్రజాక్షేత్రంలో పెట్టింది అధ్యక్ష. ఇంకా వీళ్ళకి వాస్తవానికి కూడా ఇట్లయితే నచ్చదు అధ్యక్ష. ఇవాళ యూనివర్సిటీలు అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి యూనివర్సిటీలు మొత్తం భారతదేశంలో, మొత్తం ప్రపంచంలో టాప్ 300 యూనివర్సిటీస్ ఇస్తే ఒక్క యూనివర్సిటీ లేదు అధ్యక్ష మన ఇండియాది. అందులో తెలంగాణ అసలే లేవు. టాప్ 300 యూనివర్సిటీస్ తీస్తే ఒక్క యూనివర్సిటీ కూడా ఇండియాలో లేదు. ఈ నరేంద్ర మోడీ గారు గౌరవ ప్రధానమంత్రి గారు చెప్పుకునే మాట అది, ఇక్కడ గతంలో పాలకులు చెప్పుకున్నటువంటి మాట ఇది. ఒక్క యూనివర్సిటీ కూడా లేదు. ఇవాళ ఒక్క యూనివర్సిటీలో ఇదే తెలంగాణలో ప్రొఫెసర్లు ఇద్దరే ఉన్నారు అధ్యక్ష యూనివర్సిటీలో.
మిగతా వాళ్ళంతా కాంట్రాక్టే. యూనివర్సిటీలను విధ్వంసం చేసి యూనివర్సిటీల దగ్గర కనీసం విద్యార్థులు నిరసన తెలుపుకుంటామంటే ఎన్నడూ కూడా ఇలా అవకాశం ఇవ్వలేదు అధ్యక్ష. మీరు స్వచ్ఛందంగా నిరసన తెలుపుకోవచ్చు అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ధర్నా చౌక్ కాడ ధర్నా చౌక్ ఓపెన్ చేయించి మీకు ఒక దిక్కు చూపెట్టిండు అక్కడ
దాని వెనుక వర్గాలు అన్ని తెలిసినాయా?
అధ్యక్ష. దాని వెనకాల వీళ్ళు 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 కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందులో చేరి ఇలా విపక్షాలను ఏది విద్యార్థులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే ఇదే విద్యార్థులు BRS go back, BRS go back అని చెప్పి మొన్న అక్కడ నినాదాలు కూడా చేసిరు అధ్యక్ష.
అన్ని తెలిసినాయి, అన్ని వాస్తవాలు బయటికి వస్తాయి, అన్ని వాస్తవాలు బయటికి వస్తాయి, తెలియదు ఎందుకు?
వీళ్ళ మీద వీళ్ళు చేసినటువంటి ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు అధ్యక్ష, ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు అధ్యక్ష వీళ్ళ నిర్వాహకం అంతా. ఇవాళ నేనైతే 100% రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్ విశ్వసిస్తూనే కొన్ని సూచనలు చేయదలుచుకున్న అధ్యక్ష మా అధినాయకత్వానికి అలాగే ప్రభుత్వానికి కూడా.